ఇంక్విలాబ్ జిందాబాద్!
ఇంక్విలాబ్ జిందాబాద్!
విప్లవం వర్ధిల్లాలి!
విప్లవం వర్ధిల్లాలి! Silence! Silence!
No, no! మా గొంతులు మూయించాలని ప్రయత్నించకండి. ఇవి కేకలు కావు, ఆకాశం పగిలిన చప్పుడు, ఆవేశం పలికిన నినాదం. బ్రిటిష్ ముష్కరుల దోపిడీతో, దౌర్జన్యంతో విసిగి వేసారిపోయిన భరత జాతి గుండెల్లో తుల్లంచి ప్రజ్వలిస్తున్న ప్రళయ ఘోష ఇది. ఏమిటి, నేను దౌర్జన్యవాదినా? విప్లవకారున్నా? ఎస్, మా నెత్తురు మీ అత్తరుగా, మా స్వేదం మీ బ్రాందీగా, మా కండలు మీ తిండిగా మీరు సాగిస్తున్న ఘాతుక కృత్యానికి భరతవాక్యం పలకడమే దౌర్జన్యమైతే, ఎస్, నేను దౌర్జన్యవాదినే. భరతమాత బానిస సంకెళ్ళు త్రంపడమే విప్లవం అయితే నేను విప్లవకారుణ్ణే. మా రెక్కల కష్టాన్ని అనుభవించే హక్కు మాకు లేదు. మా విద్యా సంస్థలో చదువుకునే అవకాశం మాకు లేదు. మా బాటను మేము నడిచేందుకు, మా గాలి మేము పీల్చేందుకు తిరుగుబాటు ప్రకటిస్తున్నాం, విప్లవ బాటలో పయనిస్తున్నాం. ఏమన్నా మిస్టర్ జస్టిస్, ఆ పరమ నీచుడు శాండర్స్ ను చంపడం మేము చేసిన నేరమా? ఢిల్లీ పార్లమెంట్ లో బాంబులు విసరడం మేము చేసిన ద్రోహమా? ఎంత మాత్రం కాదు. ఆ పంజాబ్ కేసరి లాలా లజపత్ రాయ్ గారు సైమాన్ గో బ్యాక్ అంటూ నినాదిస్తుంటే లాలాజీ నిండు ప్రాణాలు బలిగొన్న శాండర్స్ ను చంపడం మేము నేరంగా భావించడం లేదు. ప్రతీకారం తీర్చుకున్నామని గర్వపడుతున్నాం. ఏమిటి, మాకు ఉరిశిక్ష విధించారా? చావుకు భయపడే పిరికి గుండెలు కావురా మావి. ఈ ఒక్క Bhagat Singh మరణం వేలాది కోట్లాది భగత్ సింగ్ల జననానికి కారణమవుతుంది. నా దేశ సోదరులారా, మనిషిగా పుట్టింది బానిసత్వంలో మ్రగ్గటానికి కాదు. కరములే కత్తులుగా మార్చుకొని కదన రంగానికి సరికత్తులుగా కదలి రండి. కాకిలా బ్రతికే కంటే కోకిల్లా చావటం మేలని తెలుసుకోండి. జీనా హే తో మర్నా సీఖో, కదం కదం పర్ లడ్నా సీఖో. ఇంక్విలాబ్ జిందాబాద్!
ఇంక్విలాబ్ జిందాబాద్! విప్లవం వర్ధిల్లాలి! విప్లవం వర్ధిల్లాలి!
జై హింద్.